హాయ్ ఫ్రెండ్స్, టమోటా చెట్లు అయితే తొగుతున్నాము. ఇంకా గడ్డి అయితే ఎక్కువగా పడింది అనమాట. ఇంకా వారానికి ఒకసారి నెలకోసారి అయితే తొగుతూనే ఉన్నాము. కాయలు అయితే పెద్దగా అవుతున్నాయి కాబట్టి కొంచెం గడ్డి అయితే తొగితే నీట్గా ఉంటాయి కాయలు పీక్కుని కూడా. ఎక్కువ గడ్డి ఉంటే కూలోళ్ళు కూడా దీంట్లో పీకలేరు అనమాట టమోటాలు. ఇంకా గడ్డిలో మునిగిపోయింటాయి కాబట్టి యావ పీక్కున్నామో లేదా అనేది కూడా తెలియదు అనమాట. ఇంకా ముందుసారి ముందు టమోటాలు అట్లయింది కాబట్టి ఇప్పుడైతే ముందే జాగ్రత్తగా తొగేస్తున్నాము. ఇంకా మొన్న అయిపోయిండే టమోటాలు అయితే చాలా గడ్డి పడి ముండ్లు కూడా ఎక్కువ అయితే పడినాయి. ఇంకా లాస్ట్ వరకు అయితే గిన కాయలు అయితే ఇడిచిపెట్టినాం అనమాట ఆ టమోటా చెట్లలో. ఇంకా అప్పుడు రేట్లు కూడా తక్కువ అయిపోయినాయి. ఇంకా లాటరల్ అంతా మొత్తం అంతా పీకేసి చుట్టేసినాము. ఇంకా గడ్డి మొత్తం అయితే రోటివేటర్ అయితే కొట్టేసినాం అనమాట. ఇంకా ఈసారి అయితే గిన అట్లా కాకూడదు అనేసి ముందుగానే నీట్గా అయితే తొగేసుకుంటున్నాము టమోటా చెట్లు. ఇంకా మళ్ళీ దీని ముందు పక్క అయితే గిన వంకాయ పైరు అయితే నాటుదాం అనుకున్నాము ఈసారి. ఇంకా వంకాయలే ఎక్కువ గడ్డి అయితే పెరుగుతుంది కాబట్టి గడ్డి మందు అయితే కొట్టాల్సి ఉంటుంది. ఇంకా మొక్కజొన్నలో గడ్డి మందు కొట్టినట్టు టమోటాకి సపరేటు, మిరపకాయకి సపరేటు ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడైతే గిన పూత కాత అయితే వచ్చేసింది. కాయలు అయితే బాగా చిన్నగా అయితే ఉన్నాయి. ఆడాడు కూడా పైర్లు కూడా పోయినాయి అనమాట. ఇంకా పోయిండే చోట కూడా నాటేసినాము. ఇంకా నాటినా కూడా ఆ పైర్లు అయితే గిన మొన్న కొన్ని రోజులు అయితే ఎండ అయితే కాసింది, మళ్ళీ వర్షాలు కూడా వచ్చినాయి. దానికి పైరు ఆడాడైతే గ్రోత్ అయితే రాలేదనమాట. ఇంకా ఈసారి అయితే గిన టమోటా పై తొట్టు అయితే బాగా మంచిగా పెరిగింది ఎర్నాల్లో. ఇంకా ఆడాడ బురద బురద ఉండే కాడైతే గిన ఎక్కువ నీళ్ళు అయితే గిన ఇడిసాల్సి ఉంటుందన్నమాట టమోటాకి. ఇంకా మేమైతే డ్రిప్ నుంచి ఇడుతాం అనమాట. మీ పక్క ఎట్లా ఎడతారో నాకైతే కామెంట్ రూపంలో.